ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడు. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం? నీ పిల్లలు డిఎన్ఏ వేసి వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చమండా కొడుకులారా కొట్లాట?
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఛాలెంజ్ ఇస్తున్నాను, కోడకల్లారా రెండు అందరూ రెండు వందల బయటికి కోడకల్లారా
కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని.
డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడద్దు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
నన్ను పట్టుకోలేదు ఎవడు తల్లోడి రారా రా రా చూపిస్తా
అంటే మీ హెలికాప్టర్ లో వస్తారు, గాల్లో వస్తారు, గాల్లో పోతాడు. తమాషా కాదు రాజకీయం అంటే, అణగదొక్కుతా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే లేదంటే వాళ్ళొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే వంద పగలు తింటాం, వంద పగలు తింటాం.
సైకో జగన్ చెప్పాడా?
ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా?